మనం ఏ ముఖంలో చూస్తామో ఒక వెలుగుతున్నటువంటి దీపం ఏ దిక్కున కాంతి ప్రసరణ చేస్తుంది అంటే అన్ని దిక్కులా ప్రసరించినట్టుగానే స్వామి ఎక్కడ చూసినా ఆ నృసింహ స్వామివారే కనపడుతున్నాడు. సర్వతోముఖం నృసింహం. ఇప్పుడు నారసింహతత్వం నకారం వ్యాకరణ రీత్యా ధృతం. అది పూర్వపదంలోనూ ఉత్తర పదంలోనూ కలిస్తే సంధి సమాసాలు ఏర్పడి పరసన్నికర్ష సంహిత అనేటువంటి వ్యాకరణ సిద్ధాంత భావనతో స్వామి నకారం, నకారో నారసింహశ్చ, నకారం నారసింహస్వామి వారికి ప్రతీక పోతుంది. అవసరమైతే వ్యక్తం, లేకపోతే అవ్యక్తం, అది మనకు సువ్యక్తం. అలాంటి నకారం. అక్కడ రకారం, రకారం రమతే పుంసాం క్షకారం క్షేమమేవచ రకారాక్షర భేదేన సర్వతో రక్షమాం రక్షమాం. ఆ రకారం అనేది ఉంది మనలో ఉండబడేటువంటి చీకటిని దహింపజేసి జ్ఞానం అనేటువంటి ప్రజ్ఞానాన్ని మనకు తెలియజేస్తుంది. చీకటికి తావే లేదు. అలాంటి అజ్ఞానాన్ని నశింపజేసి జ్ఞానజ్యోతిని ప్రకాశింపజేసి ధృతం నమే భక్ష్యంతి నమే రక్షతి అన్నట్టుగా రక్షే రక్షిత రక్షిత. స్వామి ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళని రక్షించుతాను. రక్ష్యాపేక్షాం ఉపేక్షతే అని కక్షలు లేనటువంటి స్వామి ఏకైక కక్షగా స్వామి లక్ష్యాన్ని నెరవేర్చుకున్నటువంటి సందర్భం.
ప్రవాచ్యాయ జగర్ధమఘవన్నింద్రసన్వతే పరావదం యత్పురుషం హృదం వస్వవావృణాశరభాయ ఋషిబంధవే. వృద్ధవృష్ణియం దృష్టభోజశుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా. వృద్ధవృష్ణియం దృష్టభోజశుభితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్షా. పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ప్రసహ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
ఆ శరీరంలో శిఖర స్థానం కింద ఉంచబడ్డ ద్వారం గుండా ప్రవేశిస్తూ చైతన్యవంతం చేస్తోంది.
హలో హలో.
చెప్పండి. ఈ పవిత్ర సుముహూర్త వేళ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఏ రేవంత్ రెడ్డి గారు స్వామివారి ఆశీస్సులు అందుకుంటూ లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్ష వీక్షణాలతో తాను పవిత్రులవుతూ యావత్ ప్రజానీకానికి, తెలంగాణ ప్రజలకు సుఖ శాంతులు సౌభాగ్యాలు అందించాలన్న లక్ష్యంతో ఈ స్వర్ణమయ గోపురాన్ని భక్తులకు అంకితం చేస్తున్న శుభవేళ వేంచేస్తున్న ముఖ్యమంత్రి వర్యులకు ఈ పవిత్ర సందర్భం, పవిత్ర క్షేత్రం శుభాకాంక్షలు అందిస్తోంది, స్వాగతం పలుకుతోంది.
హలో Hello check hello.
ప్రకృతిలో దృగ్గోచరమైన విషయాల్ని మనిషి హృదయంలో ఉదయించే భావాలకు రూపకల్పన చేసేదే శిల్పకళ. ఒక్కసారి జయధ్వానాలతో ఆ బంగారు శిఖరాన్ని దర్శించుకోండి. అదిగో స్వర్ణమయ గోపురం. శ్రీ లక్ష్మీ నారసింహ నమో నమః. జయధ్వానాలతో నమోవకాలతో స్వామిని అదిగో జగజ్జేగీయమానంగా మెరుస్తోన్న బంగారు గోపురం. భక్తి హృదయాలు ఆవిష్కరించబడ్డాయి. ప్రతి హృదయంలో భక్తి ఆవిష్కరించే సుముహూర్తం, పవిత్ర సందర్భం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, యాదగిరి దేవస్థానం భక్తులకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయ సంస్కార అనురక్తులకు అన్ని వేళలా అన్ని విధాలా మంచి జరగాలన్న సంకల్పంతో అదిగో ఈ బంగారు శిఖరం ఆవిష్కరించబడింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి దంపతి యుక్తంగా ఈ అత్యంత పవిత్ర సందర్భంలో వారు పాల్గొంటూ ఉన్నారు. సహస్ర కుంభాభిషేక మహోత్సవం. ఉభయ వేదాంత ప్రవర్తకులు పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 మధురకవి వానమామలై పీఠాధిపతి రామానుజ జీయర్స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అత్యంత పవిత్ర మహోత్సవంలో నేత్రోత్సవంగా జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొంటున్న అందరూ ఎంతో భాగ్యవంతులు. అదిగో సుదర్శన సందర్భం సుదర్శనంగా ప్రతి భక్తుడి నేత్రోత్సవంగా, హృదయోత్సవంగా, భక్తోత్సవంగా జరుగుతున్న సందర్భం ఒక్కసారి వీక్షించండి. బంగారు తాపడం గావించేందుకు రాష్ట్ర ప్రభుత్వం విమాన అధిష్టాన దేవతల్ని, సకల కళల్ని కర్షంలోకి ఆవాహన చేసుకోవటం జరిగింది. నవంబర్ 6వ తేదీ 2024న విమాన స్వర్ణమయం చేయటం కోసం గతంలో కర్షంలోకి ఆవాహన చేసుకున్న దేవతల్ని పాంచరాత్ర ఆగమ శాస్త్రరీత్యా పాంచానిక పంచకుండాత్మక యాగం నిర్వహించింది ఈ దేవస్థానం ఈ రోజు దాకా.
మూలమంత్ర, మూర్తిమంత్ర, విమాన గోపుర అధిష్టాన దేవతల హవనాలతో, వివిధ అధివాసాలతో గోపురాన్ని స్వర్ణమయంగా తీర్చిదిద్దే ప్రక్రియలో ఒక అత్యంత మహిమాన్విత సందర్భమే ఈ ఆవిష్కరణ మహోత్సవం.
భగవద్గీతా వాక్యం అది. చాలా సంతోషం.
స్వామివారి బంగారు విమాన గోపుర కుంభాభిషేక మహోత్సవంలో శ్రీ
శుభముహూర్తో
అదిగో సుముహూర్తం.
బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణ భగవతః కర్మ కరిష్యామి.
శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య
శ్రీమదఖిల సార్వభౌమ
శ్రీమదఖిలాండకోటి
బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య యోగానంద లక్ష్మీ
దయోగ్ర లక్ష్మీ
నారసింహస్వామినః కళ్యాణార్థం
లోక విశ్వశాంత్యర్థం అస్య దాసానుదాసస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య జననోళ్ళ గోత్రోద్భవస్య వంశోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని గీతానామధేయాయ సహ కుటుంబానాం
కౌండిన్యస గోత్రోద్భవస్య సత్యనారాయణ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని నైమిషానామ్యా సపుత్రికా రియాంశ నామధేయస్య
సహ కుటుంబానాం. అయ్యా అందరూ కూడా దర్శించే వారందరూ కూడా ఎవరి గోత్రనామాలు వారు చెప్పుకోండి. అందరూ బాగుండాలి, అందరికంటే మనం ఇంకా కొంచెం బాగుండాలి, మన తెలంగాణ రాష్ట్రం ఇంకా బాగుండాలని చెప్పి నమస్కారం చేసుకోండి. క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య అష్టైశ్వర్య అభిరుచ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ
ఫలపురుషార్థ సిద్ధ్యర్థం
ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం భగవద్భాగవతాచార్య నిరహేతుక జాయమాన కృపా కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ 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 శ్రీమద్ వేదమార్గ ప్రతిష్టాపనాచార్య ఉభయ వేదాంత ప్రవర్తకరాన పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ త్రిదండి వానమామలై రామానుజ జీయర్ స్వామి మంగళాశాసన పూర్వక స్వర్ణమయ విమాన గోపుర కుంభాభిషేక ముహూర్త శుభముహూర్తో అస్తు. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే
స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన
సులగ్నే
సావధాన. శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతి రామా జగద్రక్షిణి కళ్యాణి సకలేశ్వరి హరిసతి
అక్షతలు ఇచ్చారు. భాగ్యానుసంధాయిని శోభాంగే విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీ సతీ.
విమాన గోపురం భగవతే లక్ష్మీనారసింహస్వామినః సమర్ప.
యామి.
ధ్యాయామి. చక్రం కుంతం కృపాణం కృతవశక్తి శంఖం కోదండపాశౌ హలముదలగదా వజ్రశూలాంచయేతి దోర్భిः సవ్యాపసవ్యై
సంవిరాదాదిదర్పైः
వ్యూహస్తేజోభిమానీ నరక విజయనో జృంపదాం సంపదేవः. శంఖం చక్రం చ చాపం పరశుమశుయం శూలపాశాంకుశాస్త్రం బిభ్రాణం వజ్రఖేటౌ హలముదల గదా కుంతమజ్రకృతౌష్టం జ్వాలాకేశం త్రినేత్రం జలదలవం ఆరకేయూరభూషం జాయే షట్కోణ సంస్థం సకల విభజన ప్రాణ సంహార శ్రీ సుదర్శనాయ నమః.
చక్రం.
ఆవాహయామి.
ఆసనం
సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తే స్వర్గ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి.
ఆపపునందు పృథివీం యో భువస్థానవూర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వశ్వతమోరసస్తస్య భాజయతే ఉషతీరివ మాతరः తస్మాదరంగమామవో యస్య క్షయా చ జన్మద ఆపో జనయతా జనా.
స్నానానంతరం
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం అభివస్త్రా సువదనాన్యర్ష పంచామృత స్నానం సమర్పయామి. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः యసేమ దేవహితం.